ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ఇప్పుడు విప్రనారాయణుల వారి యొక్క చరిత్ర మనం చెప్పుకుంటున్నాం. నిన్నటి కథనంలో ఆ దేవదేవి యొక్క మాత వెళ్ళగొట్టింది. ఈయన పుష్పారామానికి చేరుకున్నాడు. ఈ భగవంత్ తన పూర్వజన్మ సుకృతం చేత శ్రీరంగనాథుడు అంతరంగంలో మెదలడం జరిగింది. అప్పుడు దేవళంలోకి వెళ్ళి ఆ శ్రీరంగనాథస్వామి వారి యొక్క దివ్య పాదములను పట్టుకొని ఆ కంటి వెంట వచ్చేటువంటి అశ్రుధారలతో ప్రక్షాళనం చేస్తూ ఇలా దుఃఖంతో స్వామిని వేడుకుంటాడు. రంగనాథ, శ్రీరంగనాథ, జగన్నాథ, శ్రీరమామనోనాథ, లీలా వినోద శ్రీరంగనాథ, సారంగ వరద కృపాంబోధ సాధుజనావనమోద శుభద సుఖద శ్రీరంగనాథ, భువనమోహన మంగళాంగ ప్రవిమల మధుర కరుణాంతరంగ అవిరళాశ్రిత భవభయభృంగ అమరయోగి హృత్సారస భృంగ శ్రీరంగనాథ జగన్నాథ శ్రీరమామనో నాథ లీలా వినోద శ్రీరంగనాథ అని పాదాలు పట్టుకుని రంగనాథ, కామము నెత్తికెక్క గణికాధర మధురాధర పానతన్. రంగనాథ, నా తప్పిదాన్ని క్షమించు తండ్రి. కానీ కామము నెత్తికెక్క గణిక మధురాధర పానమత్తతన్ ప్రేమ సుధాప్రవాహమతి వేగముగాగ నిమగ్నుడైతి. నా నియమము నిష్టలన్నీ ముని నీరధి పాలైపోయే పణ్యభామామణి బాహుబంధనను మాళము బీడగలేను దైవమా అంటాడు. కామము నెత్తికెక్క స్వామి, నా మనసంతా కూడా ఆ దేవదేవి ఎందే లగ్నమవుతున్నది. కామము నెత్తికెక్క గణికాధర మధుర పానమత్తతన్, ఆ దేవదేవి యొక్క అధరామృతపు మత్తులో నేను జీవనం చేస్తున్నాను. ఆమె లేకుండా నేను ఉండలేను స్వామి.
ప్రేమ సుధా ప్రవాహమతి వేగముగాగ నిమగ్నుడైతి. ఆమె యొక్క ప్రేమ అనేటువంటి సముద్రంలో నేను మునిగిపోయి ఉన్నాను తండ్రి. నా నియమము నిష్టలన్నీ మునే నీరధి పాలైపోయే. నియమము నిష్టలు అన్నీ కూడా నీళ్ల పాలైపోయాయి. కానీ పణ్యభామామణి బాహుబంధనను మాళము వీడగలేను దైవమా. ఆఖరికంటాడు, ఏది ఏమైనా ఆమె లేకుండా నేను ఉండలేను తండ్రి, ఉండలేకపోతున్నాను స్వామి అని చెప్పి తన బాధ స్వామివారికి చెప్పుకుంటున్నాడే తప్ప, నాది తప్పైపోయింది స్వామి, క్షమించండి, నేను మీ పాదాల దగ్గరే ఉంటాను అని మాత్రం అనడం లేదు. ఇంకా అంటున్నాడు, మధుప ఝుంకారములు విని మరులు గొనుచు, మధుప ఝుంకారములు విని మరులు గొనుచు, మందమలయానిలున కోడి మసలు కొనుచు, తుంట బిల్కాని బాణాల బంటు నగుచు, బ్రతుకలేనయ్య నేనింక రంగనాథ రంగనాథ. మధుప ఝుంకారములు విని మరులు గొనుచు. తుమ్మెదలు ఝుంకారం చేస్తూ ఉంటే శరీరమంతా కూడా పులకించిపోతుంది స్వామి. మందమలయానిలున కోడి మసలు గొనుచు, చల్లని గాలి శరీరానికి తాకుతూ ఉంటే ఆ దేవదేవి యొక్క పరిష్వంగమే కావాలి అనిపిస్తోంది స్వామి. మధుప ఝుంకారములు విని మరులు గొనుచు, మంద మలయానిలున కోడి మసలు గొనుచు, తుంట బిల్కాని బాణాల బంటు నగుచు. ఆ మన్మథుని యొక్క బాణాలకు బంటునైపోయాను స్వామి. బ్రతుకలేనయ్య నేనింక రంగనాథ. ఆమె లేకుండా నేను బ్రతకలేను స్వామి, నాకు ఆమె కావాలి, ఏమైనా ఆమె యొక్క పరిష్వంగం నాకు కావాలి, ఆ దేవదేవి యొక్క అధరామృతం నాకు కావాలి, ఆమె ప్రేమ అనేటువంటి సముద్రంలో నేను మునుకలు వెయ్యాలి అని చెప్పి అంటున్నాడే తప్ప నాది తప్పైపోయింది క్షమించు స్వామి అని మాత్రం అనలేదట. ఇక భక్తుడైనటువంటి విప్రనారాయణుల వారు అలా ఎప్పుడైతే అడుగుతున్నారో, భక్తుని మీద భగవంతునికి ఎప్పుడూ ప్రేమ ఉంటుంది. పైగా ఆయన ఆడిస్తూ ఉన్నటువంటి నాటకమే కదా ఇదంతా కూడా. భక్తుణ్ణి చూసి భరించలేకపోయాడు, అతను బాధపడుతూ ఉంటే భగవంతుడు భరించలేకపోయాడు. కానీ అదేమిటయ్యా నా పాదపద్మాలను విడిచిపెట్టడం ఏమిటి, ఆ దేవదేవి దగ్గరికి వెళ్ళడం ఏమిటి, ఇదంతా ఏమిటి అని చెప్పి భగవంతుడు ఆగ్రహించలేదు. ఆయన నవ్వుకున్నాడు. విప్రనారాయణుల వారు నా మాయలో బాగా పడ్డాడు, ఆయన్ని బాగా ముంచేశాను అని మధ్య ఆయన ఆనందంలో ఆయన ఉన్నారట. అప్పుడు వెడలెనప్పుడు పంగనామాలయ్య నల్లనయ్య గుడిబీడి ఆర్తునేలన్. ఈ ఆర్తిగా బాధపడి ఏడుస్తూ ఉన్నటువంటి విప్రనారాయణుల వారిని రక్షించాలి అనుకున్నారు, ఆయన కోరిక తీర్చాలి అనుకున్నారట స్వామివారు. కాబట్టి వెడలనప్పుడు పంగనామాల నల్లనయ్య గుడిబీడి ఆర్తునేలన్ మెడ తులసిమాలలు పూసల హారములు వ్రేలు. మెడలో తులసి పూసలు ధరించారట. పంగనామాల నల్లనయ్య భక్తుణ్ణి రక్షించడం కోసం ఒక వటువు రూపాన్ని ధరించినటువంటి వారై, మెడలో తులసి పూసల హారములు ధరించినటువంటి వారై, దేవళంలో ఉన్నటువంటి ఒక బంగారు గిన్నె ఉంటే ఆ గిన్నెను చేత్తో పట్టుకొని స్వామివారు దేవదేవి వేశ్యమాత ఇంటికి వెళ్ళారు. వెళ్ళి అన్నారు, అమ్మా, నేను విప్రనారాయణుల వారు పంపిస్తే వచ్చాను, వారి శిష్యుణ్ణి నేను, నా పేరు శ్రీరంగడు అంటారు, ఈ గిన్నె మీకు ఇచ్చి రమ్మని పంపించారమ్మా అని చెప్పి ఆ బంగారు గిన్నెను తీసుకెళ్ళి ఆ వేశ్యమాత చేతిలో పెట్టాడు. బాగా దిట్టంగా ఉంది, అలా బరువు చూసుకుంది ఆవిడ. అంటుంది, ఏమయ్యా మీ గురువుగారికి అంత కోపమైతే ఎలాగయ్యా, ఏదో మాట వరుస కన్నానే అనుకోండి, అలా వెళ్ళిపోవడమేనా? వారి కోసం మా అమ్మాయి బెంగ పెట్టుకున్నదని చెప్పవయ్యా, రమ్మన్నానని చెప్పు, నేను రమ్మన్నానని చెప్పు అని చెప్పి ఈవిడ గట్టిగా చెప్పింది. ఎందుకంటే బంగారు గిన్నె కాస్త బరువుగా ఉందేమో, మాటలు కూడా గట్టిగా వచ్చాయి. ఆయన నవ్వుకున్నారట. భగవంతుడు నవ్వుకొని సరేనని చెప్పి వేరే రూపాన్ని మార్చినటువంటి వారై విప్రనారాయణుల వారి దగ్గరికి వెళ్ళి, స్వామి మరి ఎవరో వేశ్యమాతట మిమ్మల్ని రమ్మని చెప్పారు, దేవదేవి యొక్క అమ్మగారట. ఏమిటి, దేవదేవి యొక్క అమ్మగారు నన్ను రమ్మని చెప్పారా? అని నీవు చెప్పుతున్నది నిజమేనా? నాకేం తెలుసండి ఈ పేర్లు ఇవన్నీ కూడా ఆవిడ చెబితేనే కదా మీకు నేను చెప్పాను. ఆయన మహదానందపడిపోయాడు. అమందానంద కందళిత హృదయారవిందుడయ్యాడు అంటామే, అంత గొప్ప ఆనందం కలిగిందట ఆమె రమ్మంది అనేసరికి. అప్పుడు పరుగు పరుగున వెళ్ళాడు. పరుగు పరుగున వెళ్ళి దేవదేవిని చూచి మహదానందపడ్డాడు. ఆ దేవదేవి యొక్క కౌగిట్లో పరిష్వంగ సౌఖ్యాన్ని అనుభవించటం జరిగింది. ఆ తరువాత మరునాడు ఈ వేశ్యమాత అసలు ఈ బంగారు గిన్నె ఎంత తూకం ఉంటుంది, ఎంత బరువు ఉంటుంది చూడాలి, తూకమేయించాలి, అసలు బంగారమా లేకపోతే ఏమైనా కల్తీ కలిచిందా, ఎంత బంగారు గిన్నె పంపించాడంటే అది నమ్మేదెలాగా అని చెప్పి షరాబుల దగ్గరికి తీసుకెళ్ళి, ఏమయ్యా ఈ గిన్నెను తూకం వేయండి, ఎంత బంగారం వస్తుందో, ఆ బంగారం కూడా మంచిదో కాదో బాగా చూడండి అని చెప్పి గిన్నె ఇచ్చింది.
గిన్నె ఇచ్చేసరికి వాళ్ళు తూకం పెట్టారు, మంచి బంగారం అమ్మ, బ్రహ్మాండమైనటువంటి ఏమి ఇబ్బంది లేదు అని వాళ్ళు అయితే చెప్పారు. కానీ ఇంతలో శ్రీరంగనాథ స్వామి వారి యొక్క గుడిలో ఉన్నటువంటి బంగారు గిన్నె దొంగిలించబడింది అని చెప్పి పూజారుల ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకుని అక్కడ దేవాలయంలో ఉన్నటువంటి వాళ్ళంతా, అధికారులంతా కూడా ఏమైంది దేవాలయంలో ఉన్నటువంటి బంగారు గిన్నె, ఇంతకాలం నుంచి లేనటువంటి విప్రనారాయణుడు వచ్చి ఆ దేవుని యొక్క పాదాల దగ్గర కూర్చున్నాడు, ఆయనే దొంగిలించేసి ఉంటాడు, లేకపోతే ఏమవుతుంది? ఆయనే దొంగిలించేశాడు ఈ గిన్నె. దొంగిలించి తీసుకెళ్ళి మళ్ళీ ఆవిడికి ఇచ్చుంటాడు. ఎందుకంటే ఆ వేశ్యల దగ్గరికి వెళ్ళేటువంటి వారికి అలాంటి లక్షణాలే ఉంటాయి. ఇప్పుడు జూదమాడేటువంటి వాళ్ళకి, మరి ఇలాంటి వ్యభిచారానికి అలవాటు పడినటువంటి వాళ్ళకి మంచి చెడ్డ తారతమ్యం ఉండదు. పెళ్ళాం మెళ్ళలో ఉన్నటువంటి పుస్తులు కూడా తాకట్టు పెట్టేశారు అంటారే, ఇలాంటి పనులు చేయడం అలాంటి వారికి అలవాటే అని చెప్పి చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఎంతకాలం భక్తుడిగా ఉంటే మాత్రమేమిటండి, ఆ పరువు పోయే సమయం వచ్చేసరికి ఒక్క క్షణం చాలు. పరువు తక్కువగా మాట్లాడటం మొదలుపెట్టారు. పరువు తక్కువగా మాట్లాడటం మొదలుపెట్టి ఈ గిన్నెను విప్రనారాయణుడే దొంగిలించి ఆ వేశ్యమాతకు ఇచ్చుంటాడు అనేది నిర్ణయం చేసేశారు అధికారులందరూ కూడా. నిర్ణయం చేసి పిలిపించారు విప్రనారాయణుల వారిని, దేవదేవిని కూడా. ఈ గిన్నె నీకెక్కడిది అంటే, వారి శిష్యులే తీసుకొచ్చి ఇచ్చారయ్యా, శ్రీరంగడు అనే పేరు కలిగినటువంటి శిష్యుడు తీసుకొచ్చి మాకు ఇచ్చాడు, లేకపోతే మాకెలా వస్తుంది ఈ గిన్నె? నాకేం తెలుసమ్మా, నేనివ్వడం ఏమిటి, నా శిష్యుడేమిటి, మీకు గిన్నె పంపించడం ఏమిటి, ఇదంతా నాకు తెలియదే అన్నాడు విప్రనారాయణుల వారు. అవునయ్యా, నీలాంటి వారు చెప్పే మాటలు ఇలాగే ఉంటాయి మరి అని చెప్పి వీళ్ళందరూ కూడా పరిహాసంగా మాట్లాడారు. ఆ మిగిలినటువంటి కథనం రేపటి ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.